అసలే ఈయనకు ఉద్యోగం పోయింది, ఇప్పుడు ఈ బాబుని ఎలా పెంచాలి? ఏదైతే అది అయింది, వీడిని ఇక్కడే వదిలేస్తాను, ఎవరైనా పెంచుకుంటారు నా బాబుని. సారీ నాన్న.
అయ్యయ్యో, ఎవరో కసాయి తల్లిలా ఉంది, పిల్లోడిని అలా వదిలేసి వెళ్ళిపోతుంది. ఊరుకో నాన్న, ఎంత అందంగా ఉన్నావో. మాకు అనాథాశ్రమం ఉంది, అక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. నిన్ను కూడా అక్కడ తీసుకెళ్తానే.
నాన్న, వీటిలో నీకు ఏ బొమ్మ నచ్చింది? ఇది బాగుందా? వావ్! నా కొడుకును వదిలేసి ఆరు సంవత్సరాలు అయింది. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఏంటో. నా ఆర్థిక స్థితి బాగుపడింది కానీ ఇప్పుడు వాడు నాతో లేడు. హా, కనీసం ఏదైనా అనాథాశ్రమానికి డొనేషన్ ఇస్తే కొంచెం మనసు కుదుట పడుతుంది.
దేవుడా, నా ఫౌండేషన్కి ఎవరూ డొనేషన్స్ ఇవ్వడం లేదు. సరుకులు చూస్తే అయిపోయాయి. రేపటి నుంచి పిల్లలు ఆకలితో ఉండాల్సిందేనా?
మేడం, ఫౌండేషన్ నడిపించేది మీరేనా?
ఆ నేనే మేడం. ఈవిడొచ్చిందేంటి?
ఏంటి మేడం అలా చూస్తున్నారు? నేను డొనేషన్ ఇవ్వడానికి వచ్చాను.
మేడం.
హా, ఆ బాబు ఎవరండి? నా కొడుకు ఇప్పుడు నా దగ్గర ఉంటే ఇంతే ఉండేవాడేమో.
మీ బాబు?
దయచేసి ఆ బాబుని నాకు ఇచ్చేయండి మేడం. మీ ఫౌండేషన్కి ఎంత డబ్బులు కావాలన్నా నేను చూస్తాను.
సరేలే, ఎలాగో ఈవిడ బాబే కదా. ఇప్పుడు ఈవిడ పరిస్థితి బాగానే ఉన్నట్టుంది. మిగతా పిల్లల ఆకలి కూడా తీరుతుంది, వీడు కూడా బాగుంటాడు.
ఏంటి ఇంతసేపు ఆలోచిస్తుంది?
ఓకే మేడం, తీసుకెళ్ళండి.
మేడం
సరే అండి, ఇంకా మేము వెళ్తాం. బాబు బాబు.
మేడం ఒక్క నిమిషం అండి. ఆశ్రిత్ ఇలా రా అమ్మా. ఆశ్రిత్, ఇన్నాళ్ళు అమ్మెవరు అమ్మెవరని అడిగావు కదా, ఆవిడే మీ అమ్మగారమ్మా.
ఏంటి మా అమ్మ?
అవునమ్మా, కానీ ఇప్పుడే ఆ విషయం ఆవిడతో చెప్పకు.
హాయ్, నేను మా అమ్మతో వెళ్ళిపోతాను.
రా నాన్న, ఇదే మన ఇల్లు. శ్రీయాంశి, నీకోసం ఎవరు వచ్చారో చూడు.
మా వీడెవడు బాబు?
ఈ రోజు నుంచి వీడు నీకు అన్నయ్య.
అమ్మాయి బాబు ఇంటికి పంపించాయి.
శ్రీయాంశి, అమ్మ మాట వింటావా లేదా?
సరే, కానీ నేను పంపించను.
సరే. పిల్లలు, మీరు స్నాక్స్ తీసుకోండి.
అమ్మా, వాడికి ఎందుకు ఇచ్చే నాకు నాకే కాదు.
శ్రీయాంశి, అన్నయ్యకి కూడా కొన్ని ఇవ్వాలి కదమ్మా. బాబు, నువ్వు ఆ స్నాక్స్ చెల్లికి ఇచ్చేసేయ్, నీకు నేను అన్నం పెడతానులే.
చెల్లి తీసుకోమ్మా. అమ్మా.
శ్రీయాంశి, నీకు కొంచెమైనా బుద్ధుందా? ఎంతసేపు నా ఫోన్ చూస్తావు? రేపు ఎగ్జామ్స్ కదా, చదువుకోవచ్చు కదమ్మా.
అమ్మ పాకమ్మా.
అదిగో అన్నయ్యని చూడు, చక్కగా చదువుకుంటున్నాడు కదా.
An apple is small.
మీరు వచ్చి నుంచి అమ్మ నన్ను తిట్టుంది. అక్కడ నీ పని చెప్తాను. నేనే పడేసి వాడి పేరు చెప్తా.
అమ్మా అమ్మా.
హా ఏంటమ్మా?
అమ్మ అన్నయ్య బొమ్మాయి పడేస్తాడమ్మా.
అదేంటది, వాడు చదువుకుంటున్నాడు కదా, నేను వచ్చి చూస్తాను పదా. అయ్యో అయ్యో, ఇల్లంతా ఎలా చేసేసాడు. అంతేలే, బయట ఎక్కడో పెరిగొచ్చాడు కదా, వీడికి పద్ధతులేం తెలుస్తాయి. రే ఆశ్రిత్, ఏంట్రా ఇదంతా? సద్దో.
మా రేపు ఎగ్జామ్ ఉందమ్మా.
హా, పెద్ద ఐఏఎస్ ఎగ్జామ్ మరి. నా కూతుర్లో నువ్వేమైనా కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నావా? మూసుకుని సద్దో.
అన్ని చెల్లపడేస్తుంది, నా పేరు ఎందుకు చెప్పింది?
అడ్డ పెట్టుకుంటే మాట్లాడిపోతుంది.
అవన్నీ చెల్లి పేరేసిందమ్మా. నువ్వేమో నేను అనుకున్నావు.
అమ్మా అమ్మా.
హా ఏంటి శ్రీయాంశి,
తీసుకేవా?
పని చేస్తున్నాను కనపట్లేదా? ఆగు.
నాన్నతో చెప్తావా? ఆగు.
అమ్మా
అమ్మ అమ్మ. అయ్యో అమ్మా, మళ్ళీ నాన్న కొట్టానమ్మా.
హా, ఎవ్వరూ లేని పిల్లాడని నా కూతురుతో సమానంగా నేను చూస్తుంటే నన్నే కొడతావా?
అమ్మా నేను కొట్టలేదమ్మా.
ఏదో చిన్నపిల్లాడు అని ఈసారి వదిలేస్తున్నాను అంతే.
అయినా నాకెవరో లేకపోవడం ఏంటమ్మా, నువ్వు అన్నావు కదా.
ఒరే మా అమ్మ డాడీ.
కానీ నాకు కూడా అమ్మే.
నా కూతురు మీద అరుస్తావా నిన్ను?
మేడం చెప్పానమ్మా, నువ్వే మా అమ్మవని. ఏంటి మా అమ్మ?
అవునమ్మా, కానీ ఇప్పుడే ఆ విషయం ఆవిడతో చెప్పకు.
కానీ నీకు నిజం తెలీదు.
నా కొడుకులా చూసుకుందామనే కదా ఆ బాబుని తీసుకొచ్చాను. అనవసరంగా వాడి మీద అరుస్తున్నానేమో.
ఒరే నేను ఇంటి పంపించాక నేను అడ్డపోతుందా?
శ్రీయాంశి ఆనమ్మా, ఇంకొక్క ముద్ద సరేనా?
అమ్మా ఆకలేస్తున్నాను, పెట్టవా?
అన్నమా వంటగదిలో ఉంది, పెట్టుకుని తిను బాబు. శ్రీయాంశి కొంచెం తినమ్మా.
సరేలే అమ్మా.
అయ్యో పాపం బాబు, ఒకసారి ఇలా రా నాన్న.
ఏంటమ్మా పిలిచావు?
నేను తినిపిస్తాను, నువ్వు తిను నాన్న. ఎలా ఉంది నాన్న?
నువ్వు తినిపిస్తే చాలా బాగుందమ్మా.
అమ్మ తినిపెట్టావంటే నాన్న మరి నువ్వు తినిపించుకో.
అయ్యో నీకు పెడతాను దామ్మా.
చిచ్చి ఆకు. వాడింటి నేను తిన్నానా? పో.
చెల్లికి నేను ఎందుకు నచ్చలేదు?
వీరేంటి బొమ్మలు గీస్తున్నారు?
అమ్మ బొమ్మ ఎంత బాగా వచ్చిందో.
చెప్పుతాడా నీ పని ఆగు.
అమ్మ తీసుకొస్తే చూపిస్తాను.
ఈ బొమ్మ పాచేస్తాను.
రామ్మ చెప్తాను.
ఏంటి నాన్న ఎక్కడికి? ఏంటమ్మా?
నీ బొమ్మ వేసి చూడమ్మా.
అవునా నాన్న, నా బొమ్మ వేసావా? ఏది?
ఎలా ఉందమ్మా, బాగుందా?
ఈ బాబు ఏంటి ఇంత వైల్డ్గా ఆలోచిస్తూ డ్రాయింగ్ వేశాడు? బహుశా బయట ఎక్కడో పెరిగొచ్చాడు కదా. బాబు ముందు నువ్వు వెళ్ళి చదువుకో.
అమ్మే తాత అలాగే వెళ్ళిపోయింది.
బాగా అయింది వీడికి. అమ్మ
ఉండు నాన్న, అన్నం పెట్టుకొస్తానే. అయ్యో వాటర్ తేవడం మర్చిపోయానే.
ఇప్పుడు అయ్యాకనా నేను కొట్టేట అని ఇందా అమ్మ ఉప్పు వేయమంది.
ఉప్పా ఎందుకు చెల్లి?
అయ్యా ఉప్పు తక్కువైంది, అమ్మ కనిపించాయి.
అమ్మకి ఇలాగే రోజు హెల్ప్ చేయాలి.
అమ్మ అమ్మ
ఏంటి నాన్న?
అంటే ఉప్పు కైపెట్టినాడు.
చెల్లికి పెట్టమ్మా.
ఎందుకురా రోజు రోజుకి ఇలాంటి పనులు చేస్తున్నావు నువ్వు?
అమ్మ నేను అన్నం కూడా చేశాను.
ఛ, నా కూతురికి అన్నం పెట్టడం నువ్వు చూడలేకపోతున్నావా? అనవసరంగా బయట నుంచి తెచ్చి నా నెత్తి మీద పెట్టుకున్నాను. ఛ,
చెల్లి కావాలని నన్ను ఎరికిస్తుంది.
మా అమ్మ చేత అన్నం తెప్పించుకుంటావా? బాయ్.